నిజంగా మనస్ఫూర్తిగా మనం ఏది మాట్లాడినా కల్మషం ఉండకూడదు, ఏది మాట్లాడినా కపటం ఉండకూడదు, ఎక్కడ కూడా వేషధారణ కనబడకూడదు. ఎందుకంటే నటించి ఏం చేస్తాం చెప్పండి? నటించి సాధించేది ఏముంది? నటించే వాళ్ళకు సినిమాలు నటిస్తే అవార్డులు వస్తాయి, నీకేమొస్తాయి? ఇక్కడ నరకం తప్ప ఏమి రాదు. సినిమాలు నటించే వాళ్ళకు, సీరియల్ నటించే వాళ్ళకి అవార్డ్స్ వస్తాయి. సంఘంలో నటించే వాళ్ళకి ఏమొస్తాయి? నరకం వచ్చిద్ది. అంటే ఇక్కడ నాకు నరకం వచ్చినా పర్వాలేదు, కానీ నేను ఈ అన్నయ్య దగ్గర ఇలానే నటిస్తాను, ఈ అక్క దగ్గర ఇలానే నటిస్తాను, ఈ సంఘంలో ఇలానే నటించి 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 నరకంలో అందరికంటే పెద్ద మాట నాకే, ఇదన్నమాట కోరుకుంటారు. ఎందుకండి వేషధారణ? లోపల ఒకటి బయట ఒకటి, సంఘంలో ఒకలా బయట ఒకలా, ఈ వ్యక్తి దగ్గర ఒకలా, ఇంకో దగ్గర వ్యక్తి దగ్గర మరొకలా. ఏమంటే చాలా మందిని చూస్తున్నామండి అలా. దయచేసి మీకు దండం చేతులు ఎత్తి చెప్తున్నాను, దండం పెట్టి చెప్తున్నాను, అసలు ఆ పద్ధతి మంచి. నీకు ప్రమాదం, మాకేదో ప్రమాదం తలపెడదాం అనుకుంటున్నారు, కానీ మాకు తలపెట్టే ప్రమాదం కంటే మీరు తెచ్చుకునే ప్రమాదమే ఏడింతలు ఎక్కువ.
కనీసం పిల్లలకి పేర్లు పెట్టుకునేటప్పుడు కూడా వీడు పెద్ద అయితే వీడికి ఉద్యోగం రాదేమో క్రిస్టియన్ పేరు పెట్టుకుంటే అని వీడికి ఏం పేరు పెడతాం? పెంటయ్య అని పెడదామా? లేదంటే దిబ్బయ్య అని పెడదామా? లేకపోతే లింగయ్య అని పెడదామా? ఈ దరిద్ర పేర్లతో పిలిపించుకోవడం, అలాగే స్కూల్లో పేర్లు ఎంటర్.